హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr Swapna Chekuri from Hyderabad Women and Fertility Center. Welcome to my channel. So ఈ రోజు ఏంటంటే మనకు ఎన్టీ స్కాన్ గురించి డీటెయిల్ గా తెలుసుకుందాం. అంటే అసలు ఎన్టీ స్కాన్ అంటే ఏంటి, ఎవరికి చేస్తాము, and what is the importance, అది ఎందుకు ఇంపార్టెంట్, దానివల్ల మనం ఏం తెలుసుకోగలుగుతాము, ఎన్టీ స్కాన్ మిస్ అయితే what are the probabilities, వీటన్నిటి గురించి మనం డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, బేసికలీ ప్రెగ్నెన్సీలో అనేది NT scan it's one of the most important scan. NT scan is nothing but nuchal translucency scan అంటాము. సో ఈ స్కాన్ ఏంటంటే మనకు 11 వీక్స్ 5 డేస్ నుంచి 13 వీక్స్ 6 డేస్ ఈ టైం మధ్యలో చేస్తాం. సో ఈ స్కాన్ లో ఏంటంటే first of all baby sagittal position లో ఉన్నప్పుడు న్యూకల్ థిక్నెస్ అంటే బేబీ మెడపొర థిక్నెస్ ఎట్లా ఉందనేది చెక్ చేస్తాం. సో ఆ థిక్నెస్ అనేది నార్మల్ లెవెల్స్ లో ఉంటే so most of the times like బేబీకి క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ కానీ జెనెటిక్ ప్రాబ్లమ్స్ కానీ ఏవి ఉండదు. ఒకవేళ ఇన్ కేస్ న్యూకల్ థిక్నెస్ ఎక్కువగా ఉన్నప్పుడు అప్పుడు మనం ఏంటంటే యూజువల్ గా డబుల్ మార్కర్ స్క్రీనింగ్ అంటే లైక్ ఎన్టీ స్కాన్ తో పాటుగా డబుల్ మార్కర్ బ్లడ్ టెస్ట్ కూడా పంపిస్తాం. అందులో ఏంటంటే ఛాన్సెస్ ఆఫ్ డౌన్ సిండ్రోమ్ కానీ ఎడ్వర్డ్ సిండ్రోమ్, పటావ్ సిండ్రోమ్స్, ఈ సిండ్రోమ్స్ కి సంబంధించి వాళ్ళు చెక్ చేస్తారు. సో బేసికలీ ఎన్టీ స్కాన్ లో మనకు న్యూకల్ థిక్నెస్ ఎక్కువగా ఉండి డబుల్ మార్కర్ హై రిస్క్ వస్తుంది డెఫినెట్ గా. So that is suggest of Down syndrome. So మనకి ఏంటంటే బేబీ ఎప్పుడో డెలివరీ అయ్యాక చూడడానికి నార్మల్ గానే ఉంటారు, కాకపోతే వాళ్ళు కొంచెం మెంటల్లీ రీటార్డెడ్ ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోరు, హైపర్ యాక్టివ్ చైల్డ్స్ అట్లా ఉంటారు. అప్పటి వరకు కాకుండా మనకి యాజ్ ఎర్లీ యాజ్ ఎన్టీ స్కాన్ లోనే తెలిసిపోతుంది. So if NT scan is abnormal అలా ఉన్నప్పుడు ఏంటంటే మనం టర్మినేషన్ అడ్వైస్ చేస్తాం. ఎన్టీ స్కాన్ నార్మల్ గా ఉంటే nothing to worry at all. And NT scan లో ఇవన్నీ కాకుండా నేజల్ బోన్ అంటే బేబీకి నేజల్ బోన్ అంటే మనకు ఈ ముక్కు దగ్గర బోన్ అనేది ఏర్పడ్డదా, అండ్ ఆసిఫికేషన్ అంటే బోన్ జాయింట్స్ కరెక్ట్ గా ఆసిఫై అయిందా లేదా, అదొకటి ఇంపార్టెంట్ ఫీచర్ మనం చూసేది. ఇది కాకుండా ఏంటంటే ప్లాసెంటా లోకలైజేషన్ అంటే మాయ అనేది అప్పుడే ఏర్పడుతూ ఉంటుంది. సో మాయ అనేది కిందికి లో లయింగ్ ప్లాసెంటా ఉందా లేకపోతే పైకే ఉందా అదొకటి చూస్తాం. అండ్ ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ అంటే ఉమినీరు ఎలా ఉంది, బేబీ చుట్టూరున ఉమినీరు బాగానే ఉందా అదొకటి చెక్ చేస్తాము. దాంతో పాటు సర్వైకల్ లెంత్ అంటే గర్భసంచి ముఖద్వారం లెంత్ నార్మల్ గానే ఉందా లేకపోతే ఏమైనా షార్ట్ సర్విక్స్ ఉందా. షార్ట్ సర్విక్స్ అంటే లెంత్ తక్కువగా ఉంది అన్నప్పుడు ఏంటంటే మనకు సర్వైకల్ స్టిచ్ అనేది అడ్వైస్ చేస్తాం. సో నార్మల్ గా ఏంటంటే 3 to 3.5 is a very good length. అలా కాకుండా 2.5 సెంటీమీటర్స్ నుంచి 3 సెంటీమీటర్స్ వరకు ఉన్నా okay, no problem. But 2 centimetres నుంచి 2.5 సెంటీమీటర్స్ లెంత్ ఉన్న వాళ్ళకు కొంచెం కాషియస్ గా ఉండండి అంటాం. అంటే సర్విక్స్ ఎప్పుడైనా ఓపెన్ అప్ అవ్వచ్చు, సో మీరు జాగ్రత్తగా ఉండాలని వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలని మనం అడ్వైస్ చేస్తాం. బట్ లెస్ దెన్ 2 సెంటీమీటర్స్ ఉంటే మాత్రం it's better cervical stitch అనేది ప్లాన్ చేస్తాం. సో స్టిచ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకు సర్విక్స్ తొందరగా ఓపెన్ అప్ అయ్యి ప్రిమెచ్యూర్ డెలివరీస్ అనేది మనం అవాయిడ్ చేయగలుగుతాము. So these are all we see, అంటే ఇవన్నీ కూడా మనము ఎన్టీ స్కాన్ లో చూసుకుంటాం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే బ్లడ్ సప్లై అంటే డాప్లర్ కూడా చూసుకుంటాం. సో యూట్రైన్ ఆర్టరీ డాప్లర్ ఎలా ఉంది అనేది చెక్ చేసుకుంటాం. సో ఆ డాప్లర్ కూడా నార్మల్ గా ఉన్నంత వరకు నథింగ్ టు వరీ. కొందరికి ఏంటంటే లైక్ ఫ్యూచర్ లో బీపీ వచ్చే వాళ్ళకు అంటే ప్రీ ఎక్లాంప్సియా అంటాం కదా, సో అది మనం ప్రెడిక్ట్ చేయగలుగుతాం. ఇప్పుడు ఇందులో డాప్లర్ చేంజెస్ ఉన్న వాళ్ళకు ఫ్యూచర్ లో బీపీ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. So that is a indication for us. ఇవన్నీ కూడా మనకు ఎన్టీ స్కాన్ లో తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, మనకు ఎన్టీ స్కాన్ లో బేసికలీ జెనెటిక్ ప్రాబ్లమ్స్ కానీ chromosomal problems, especially Down syndrome rule out చేస్తాము. నేజల్ బోన్ ఉందా లేదా, ఉమిని అడిక్వేట్ ఉందా లేదా, గర్భసంచి లెంత్ బాగానే ఉందా, స్టిచ్ ఏమైనా అవసరమా లేదా, ప్లాసెంటా మాయ కిందికి ఉందా పైకి ఉందా, అండ్ అది కాకుండా మనకు ఫ్యూచర్ లో బీపీ అనేది వచ్చే ఛాన్సెస్ ఉందా లేదా, it's a screening test. So ఇవన్నీ కూడా మనకు advantages with NT scan. So మనకు టీఫా స్కాన్ ఎంత ఇంపార్టెంట్, ఈవెన్ ఎన్టీ స్కాన్ కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. సో అది మిస్ చేయకుండా డాక్టర్ చెప్పినట్టుగా కరెక్ట్ ఆ టైంలో చేసుకోవడం బెటర్ ఆప్షన్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.